Welcome to Harinya sarees. ఈరోజు మనము డైలీ వేర్ కలెక్షన్ తెచ్చామండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలెక్షన్. మొత్తం మనకి అంచు వచ్చి మనకి కలంకారీ బోర్డర్ తో వస్తుంది, ప్రింట్ బోర్డర్. చాలా బాగుంది ఐటమ్ అయితే. శారీ ఓపెన్ చేస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకి పైట కూడా మనకి కలంకారీ ప్రింట్ తోనే ఉంటుంది. మనకి బ్లౌజ్ ఇదండి, బ్లాక్ ఏ వస్తుంది. మొత్తం సెల్ఫ్ డిజైన్ కాబట్టి బ్లాక్ ఏ వస్తుంది. శారీ మొత్తం మనకి ప్లెయిన్ మీద బార్డర్ వస్తుంది, అంచు బార్డర్. ఇది పైట అండి, ఇది పైట. శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది. మనకి ప్లెయిన్ మీద బాతిక్ స్టైల్లో ఇచ్చాడు, కింద కలంకారీ ప్రింట్ తో వస్తుంది. చాలా బాగుంది. డైలీ వేర్కి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. చూడండి, కలర్స్ కూడా చాలా డార్క్ చార్ట్ మొత్తం. బ్లూ అండి, ఇది రాణి కలర్, ఇది వచ్చి స్కై బ్లూ కలర్, వంగపోత కలర్, మెంతి కలర్, క్రిమ్సన్ కలర్. మొత్తం 8 కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి మనకి. స్మితా కలర్, మొత్తం 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. డైలీ వేర్ అండి, సూపర్ గా ఉంటాయండి కలెక్షన్ అయితే. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కాస్ట్ వచ్చి మనకి 650 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Harinya sarees క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. క్యాట్లాగ్ అండి ఇది. నేను ఎప్పుడు క్యాట్లాగ్ చూపించలేదు, కానీ ఇప్పుడు చూపిస్తున్నాను. క్యాట్లాగ్ అనేది 8 కలర్స్. ప్రతిదాన్ని మన క్యాట్లాగ్లో వస్తే నేను ఎప్పుడు చూపించలేదండి. ఓకే, Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాస్ట్ వచ్చి 650 రూపాయలు.